సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. కథల సంపుటి శీర్షికన ఇవాళ మనం వినబోయే కథ భూలోక సుందరి. ఈ కథను గీతా సుబ్బారావు రచించారండి. ఇది మంచి fantasy కథ, చాలా ఉత్కంఠంగా ఉంటుంది. మరి కథను విందామా? వినండి. భూలోక సుందరి. అది ద్వాపర యుగం. శ్రీకృష్ణుడు ద్వారకా నగరాన్ని రాజధానిగా చేసుకుని ప్రజలను కన్నబిడ్డల్లాగా పరిపాలిస్తున్నాడు. ఆ నగరంలో ఉత్తమ వేశ్యాకులంలో పుట్టిన ఒక నర్తకుడున్నాడు. నర్తకుడంటే డాన్సర్ అండి. అతనికి కళాభాషిని అనే చక్కదనాల కూతురు ఉంది. ఆ కళాభాషినికి యుక్త వయసు వచ్చేసరికి సకల కళా విశారద అయ్యింది. దానికి తోడు ఆమె గొప్ప అందగత్తె. ఆమె అందాన్ని చూసి దేవ దేవతా స్త్రీలే అసూయపడేవారు. ఇలా ఉండగా ఒక రోజున కళాభాషిని తన చెలికత్తెలతో ఉద్యానవనంలో విహరించడానికి వెళ్ళింది. అదే సమయంలో త్రిలోక సంచారి అయిన నారద మహర్షి శ్రీకృష్ణ సందర్శనార్థం ఆకాశ మార్గాన వస్తున్నాడు. మణికందరుడు అనే గంధర్వ కుమారుడు నారద మహర్షి దగ్గర సంగీతం నేర్చుకుంటున్నాడు. అతను కూడా నారద మహర్షి వెంట ఉన్నాడు. నారద మహర్షి నేలకు దిగుతూ అప్రయత్నంగా కిందకి చూశాడు. అతనికి వయ్యారంగా ఉయ్యాల ఊగుతున్న కళాభాషిని కనిపించింది. చూశావా మణికందరా, ఆ అందాల రాశిని అన్నాడు నారదుడు. మణికందరుడు కూడా కిందకి చూసి, ఎవరు స్వామి ఆ అందాల భామిని? మానవకాంతే అయినా దేవకాంతల్ని కూడా అందాల పోటీకి రమ్మని పిలుస్తున్నట్టుగా ఉంది అన్నాడు. నిజం చెప్పావు, అంత అందమైన అమ్మాయిని నేను ఈ పద్నాలుగు భువనాల్లోనూ చూడలేదంటే నమ్ము అన్నాడు నారదుడు ఉత్సుకత చూపిస్తూ. అదే సమయంలో దేవనర్తకి రంభ, ఆమె భర్త నలకూబరుడు దివ్య విమానం మీద ఆకాశ మార్గాన వెళుతూ నారద మహర్షి మాటలు విన్నారు. రంభ అతిలోక సౌందర్యవతి. అంతేకాకుండా ముల్లోకాల్లోనూ తనంతటి అందగత్తె లేదనే గర్వం కూడా ఉంది. అందుచేత నారద మహర్షి అన్న మాటలు ఆమెకు చాలా ఆగ్రహం కలిగించాయి. అయినా కోపాన్ని దిగమింగి తన విమానాన్ని నారదుడికి సమీపంగా పోనిచ్చి అతడికి నమస్కరించింది. యథాలాపంగా నారదుడు, మీ ప్రేమ దాంపత్యం చిరకాలం వర్ధిల్లుగాక అంటూ రంభను దీవించాడు. రంభ విముఖంగా ముఖం చిట్లించి, ఇంతవరకు మా దాంపత్యం జీవితానికి విఘాతం కలగలేదు స్వామి. కానీ ఇక ముందు ఏం జరగబోతోందో ఆ విధాతకే తెలియాలి. ఎందుకంటే అందంలో దేవకాంతల్నే ఓడించగల మానవకాంతలు భూలోకంలో ఉన్నప్పుడు మాలాంటి వాళ్లకు మీ వంటి మహానుభావుల ఆశీర్వాద బలమే శరణ్యం అంది.
ఆ తర్వాత నారద మణికందరులన్నీ తన దివ్య విమానంలోకి ఆహ్వానించింది. స్వామి, కింద ఉద్యానవనంలో ఉయ్యాలూగుతున్న అమ్మాయి నాకంటే అందగత్తనేనా మీ ఉద్దేశం? నిజం చెప్పండి నారద మహర్షి అంది బాధగా. నారద మహర్షి నవ్వి, నేనెప్పుడైనా అబద్ధం చెప్పానా? అయినా నీ సందేహం ఏమిటి అంటూ అడిగాడు. అప్పటికి రంభా నలకూబరులు వస్తున్న విమానం ఉద్యానవనం సమీపంగా వచ్చింది. మహర్షి, మీరు త్రికాలగ్నులు, ఏ మాట అన్నా చెల్లుతుంది. నా బాధ ఏమిటంటే నా భర్త నలకూబరుడు జగదేక సుందరుడు. అతడు నన్ను వదిలి ఇంతవరకు ఒక క్షణం కూడా గడపలేదు. అటువంటిదే జరిగితే అంటూ రంభ ఆగిపోయింది. నారదుడు నవ్వి, భవిష్యత్తు ఎవరు మాత్రం చెప్పగలరు గనక నీలాంటి సుందరి గాని నలకూబరుడు లాంటి అందగాడు గాని భూలోకంలో పుట్టినట్టయితే అప్పుడు ఏం జరుగుతుందో ఆ పరమాత్మకే ఎరుక అన్నాడు. రంభ భయపడి, స్వామి, ఇంతటితో ఈ విషయానికి స్వస్తి పలకండి. మీ వాక్కు అమోఘం, అక్షరాలా జరిగి తీరుతుంది అంది. అప్పటికి విమానం ఉద్యానవనంలో ఒక మూలగా దిగింది. నారదుడు మణికందరుడు యువతలకొచ్చారు. నారదుడి వద్ద సెలవు తీసుకుని రంభా నలకూబరులు దేవలోకం వెళ్ళిపోయారు. విమానం ఉద్యానవనంలోకి దిగినప్పుడు కళాభాషిని చాటుగా వచ్చి విమానంలోకి తొంగి చూసింది. ఆమెకు నలకూబరుడు కనిపించాడు. అతడి అందచందాలకు కళాభాషిని ఎంతో మురిసిపోయింది. తర్వాత నారద మహర్షికి తల వంచి వినయ వినయపూర్వకంగా నమస్కరించింది. ఇష్టఫల సిద్ధిరస్తు అంటూ ఆమెను నారదుడు దీవించాడు. కళాభాషిని ఉండబట్టలేక, మహర్షి, ఆ విమానంలో వెళ్తున్నవారు రంభా నలకూబరులనుకుంటాను అంది. ఆ సంగతి నీకెలా తెలుసు అని నారదుడు అడిగాడు. విమానం ఉద్యానవనంలో దిగినప్పుడు మీ మాటల్ని బట్టి గ్రహించాను. అది సరే, తనే పెద్ద అందగత్తెనని ఆ రంభకు గర్వమా అంది కళాభాషిని. చూడమ్మాయి, గర్వం ఎంత వారికి కూడా పనికిరాదు. రంభకు గర్వభంగమయ్యే రోజు తప్పక వస్తుందిలే అన్నాడు నారద మహర్షి. తర్వాత కళాభాషిని వంక చూస్తూ, ఏమ్మా, నిన్నెక్కడో చూసినట్టుందే అన్నాడు. మీరు నన్ను శ్రీకృష్ణుని కొలువులో చూసుంటారు అంది కళాభాషిని నవ్వుతూ. అవును, జ్ఞాపకం వచ్చింది. ఆ వేళ నువ్వు నిండు కొలువులో నా శిష్యుడు మణికందరుడు శ్రీకృష్ణుడి మీద చెప్పిన దండకాన్ని తిరిగి వెంటనే అప్పజెప్పావు కదూ అన్నాడు నారదుడు. అప్పుడే కదా శ్రీకృష్ణుడు మెచ్చి దివ్య మణిహారాన్ని ఈ మణికందరుడికి బహుమానంగా ఇచ్చింది అంటూ చెప్పి తర్వాత, స్వామి, మీరేమీ అనుకోకపోతే నాదొక విన్నపము అంది.
ఏమిటమ్మా అది అన్నాడు నారదుడు. మీరు రోజు శ్రీకృష్ణుని దర్శనం చేసుకుని తర్వాత అంతఃపురం వెళ్తూ ఉంటారు కదా, అప్పుడు మణికందరుణ్ణి బయట ఉంచి మీరొక్కరే వీణను తీసుకుని లోపలికి వెళ్తుంటారు. ఇక నుంచి ఆ వీణను అంతఃపురంలోకి మీతో పాటు తీసుకొచ్చే మహద్భాగ్యం నాకు కలిగించమని వేడుకుంటున్నాను అంది కళాభాషిని. నారదుడు నవ్వి, ఓహో, నాకు శిష్యురాలవై శుశ్రూష చేస్తానంటావు, సరే అలాగే కాని అన్నాడు. తర్వాత కళాభాషిని నారద మహర్షిని దూరంగా తీసుకెళ్ళి, గురుదేవా, రంభా నలకూబరులు మిమ్మల్ని ఇక్కడ దించి పైకి వెళ్తున్నప్పుడు విమానంతో పాటు నేను కొంత దూరం పరిగెత్తుకుంటూ వెళ్ళాను. అప్పుడు రంభతో నలకూబరుడు, దేవి, నారద మహర్షి మధ్యలో రావటం వల్ల మన సంభాషణకు అంతరాయం కలిగింది. ఏది ఆ కళాపూర్ణుడి మిగిలిన కథ కూడా చెప్పు అన్నాడు. దానికి రంభ ఏదో మాటల సందర్భంలో చెప్పానంతే, కానీ ఆ కథ సవివరంగా నేను చెప్పకూడదు అంది. ఇంతకీ రంభ చెప్పకూడని ఆ కథ ఏమిటి స్వామి అంటూ అడిగింది ఉత్సాహంగా. కళాభాషిని అలా అనగానే నారద మహర్షి ఏమిటా కథ అంటూ కళ్ళు మూసుకుని దివ్య దృష్టితో చూశాడు. తర్వాత కళాభాషిని, కళాపూర్ణుడి కథ ఏమిటో నాకు తెలిసింది. ఆ కథను రంభ ఇదివరకు ఒకసారి విన్నది. రంభ ఆ కథ విన్నదని తెలుసుకున్న తర్వాత ఇక ముందు ఈ కథ విన్నవారు చెప్పినవారు కూడా భూలోకంలో పుట్టి సకల సంపదలతోనూ పుత్ర పౌత్రాభివృద్ధితోనూ సుఖజీవనం కొనసాగిస్తారంటూ నియమం ఏర్పరిచాడు ఒక మహానుభావుడు. ఆ కారణంగా భూలోకంలో పుట్టవలసి వస్తుందేమోనని రంభ భయపడి ఆ కథ చెప్పలేదు. మరి నాకు కూడా ఆ భయం ఉంది కదా, పోతే ఆ కథ తెలియకుండా పోతుందేమోనని విచారించకు. త్వరలోనే ఆ దివ్యకథ భూలోక వ్యాప్తి చెందుతుంది. అందుకు తగిన మార్గాలు కూడా సానుకూల పడతాయి అన్నాడు నారద మహర్షి. కళాభాషిని అది వింటూనే నిట్టూర్చి, అలాగా స్వామి, ఇక నేను సెలవు తీసుకుంటాను అంటూ నారదుడికి నమస్కరించింది. కళాభాషిని శ్రీకృష్ణుని కొలువుకు వెళ్ళాలి కాబట్టి చక్కగా అలంకరించుకునేందుకు అంతఃపురం దిక్కుగా బయలుదేరింది. నారద మహర్షి ఏదో ఆలోచించుకుంటూ మణికందరుణ్ణి వెంట తీసుకుని శ్రీకృష్ణుడి కొలువుకు బయలుదేరాడు. నారద మహర్షి శ్రీకృష్ణుని కొలువుకు ద్వారకా నగరపు రాజబాట గుండా నడిచి వెళ్తున్నాడు. అతని వెనకనే మణికందరుడు కూడా వస్తున్నాడు. ఎప్పుడూ కాలినడకన రాని నారద మహర్షిని చూడగానే ప్రజలు ఆశ్చర్యపోతూ దారి ప్రక్కగా తప్పుకొని వంగి నమస్కరిస్తున్నారు. చివరకు ఆయన శ్రీకృష్ణుని భవనం చెంతకు చేరుకున్నాడు. ఈ వార్త ద్వారపాలకులు శ్రీకృష్ణునికి తెలియజేశారు. ఆ వెంటనే శ్రీకృష్ణుడు బంగారపు ఉయ్యాలలో ఊగుతున్న వాడల్లా దిగ్గున లేచి వచ్చి నారద మహర్షిని సాదరంగా లోనికి ఆహ్వానించాడు. ఇద్దరూ కొంచెంసేపు ఇష్టాగోష్ఠిగా మాట్లాడుకున్నారు. తర్వాత శ్రీకృష్ణుడు నారద మహర్షిని తీసుకుని తిన్నగా జాంబవతి ఉండే అంతఃపురానికి తీసుకెళ్లాడు.
అక్కడ ద్వారం చెంతనే మణికందరుడు ఆగిపోయి తన చేతనున్న మహతిని నారదుడికి ఇవ్వబోయాడు. అంతలో కళాభాషిని పరిగెత్తుకుంటూ వచ్చి మణికందరుడి చేతిలోని మహతిని సున్నితంగా అందుకుంది. అది చూస్తూనే శ్రీకృష్ణుడు నవ్వుతూ, ఏం కళాభాషిని, నువ్వు కూడా నారద మహర్షి శిష్యురాలివయ్యావా ఏంటి అన్నాడు. కళాభాషిని సిగ్గుతో తల వంచుకుంది. సిగ్గుదేనికి? మహర్షులు నిన్ను శిష్యురాలిగా అంగీకరించారు అంటే ఇందులో ఏదో విశేషం ఉండే ఉంటుంది అన్నాడు శ్రీకృష్ణుడు నారదుని వంక ఓరగా చూసి నవ్వుతూ. మీకు తెలియని విశేషం ఉంటుందా మహానుభావ? కళాభాషిని వినయ విధేయతలు కలది, కళాభాషిని ఏకసంతాగ్రాహి, అందుకే ఆమెను శిష్యురాలిగా ఎన్నుకున్నాను అన్నాడు నారదుడు. శ్రీకృష్ణుడు చిరునవ్వు నవ్వుతూ ముందుకు దారితీశాడు. ఆ వెనక నారదుడు అతన్ని అనుసరిస్తూ కళాభాషిని జాంబవతి మందిరంలోనికి వెళ్లారు. జాంబవతి ఎదురు వచ్చి నారద మహర్షికి నమస్కరించింది. అర్ఘ్య పాద్యాలు ఇచ్చి ఆదరించింది. జాంబవతి, ఇక నుంచి నారద మహర్షి సంవత్సరం పాటు నీ దగ్గర సంగీత విద్య నేర్చుకుంటాడు. అతనికే కాకుండా మరొక శిష్యురాల్ని కూడా నీకు తీసుకొచ్చాను. ఈమె పేరు కళాభాషిని, నాట్యంలో అందవేసిన చెయ్యి అన్నాడు. జాంబవతి ఆనాటి నుంచి నారద మహర్షికి సంగీతం నేర్పుతూ వచ్చింది. ఈ విధంగా సంవత్సరం పాటు గడిచిపోయింది. ఆ తర్వాత నారదుడు సంవత్సరం పాటు సత్యభామ వద్ద, మరొక సంవత్సరం పాటు రుక్మిణి వద్ద సంగీతం క్షుణ్ణంగా నేర్చుకున్నాడు. నారదుడి వెంట ఉంటూ కళాభాషిని, ద్వారం యువతల ఉంటూ మణికందరుడు కూడా సంగీతాన్ని బాగా నేర్చుకున్నారు. ఆ తర్వాత నారదుడు శ్రీకృష్ణుడి సమక్షంలో రుక్మిణి, సత్యభామ, జాంబవతులు వింటూ ఉండగా తాను నేర్చుకున్న సంగీతాన్ని పాడి వినిపించాడు. శ్రీకృష్ణుడు నారదుడి గాన మాధుర్యానికి పరవశుడై ఎంతో శ్లాఘించాడు. మహర్షి, మిమ్మల్ని మించిన గాన కళా కోవిదులు ముజ్జగాలలోనూ లేరంటే నమ్మండి, ఇక మీకు మీరే సాటి అంటూ శ్రీకృష్ణుని పట్టపురాణులు ఎంతో ప్రశంసించారు. తర్వాత నారదుడు అతిథి సత్కారాలు అందుకుని మణికందరుణ్ణి కళాభాషిని వెంటబెట్టుకుని తిన్నగా ఉద్యానవనానికి చేరుకున్నాడు. అంతలో కళాభాషిని నారదుడి చెంతకు చేరి, గురుదేవా, ఇక నాకు సెలవిప్పించండి. ఈ మూడు సంవత్సరాలు మీ శుశ్రూష చేసి ధన్యురాలనయ్యాను. సంగీతంలో ప్రావీణ్యత సంపాదించాను. ఇక నాకు కావలసిందేమిటి అంది నమస్కరిస్తూ. నారదుడేదో ఆలోచిస్తూ, అమ్మా కళాభాషిని, నీ వలన నాకు కావలసిన కార్యం ఒకటుంది, అది నెరవేర్చుతావా అని అడిగాడు. కళాభాషిని తలెత్తి నారదుడి వంక ఆలోచనగా చూస్తూ, అదేమిటో చెప్పండి గురుదేవా, తప్పక నెరవేరుస్తాను అంది. మరేం లేదు, నేను సంగీతంలో అందర్నీ మించిపోయానని శ్రీకృష్ణుని పట్టపురాణులు అంతఃపుర కాంతలు వేణోళ్ళ కీర్తించారు. ఆ పొగడ్తలన్నీ నా మీద గౌరవభావం చేతనో, ముఖప్రీతి మాటలో లేక యథార్థంగానో అన్నవో ఇదమిద్దంగా తేల్చుకోలేకపోతున్నాను. నువ్వు కూడా అంతఃపుర కాంతవే కదా.
అక్కడకు వెళ్ళి మాటల సందర్భంలో నా సంగీత విషయం కదిపి యథార్థం తెలుసుకురా. అంతవరకు నాకు మనశ్శాంతే ఉండదు అంటూ చెప్పాడు నారదుడు. కళాభాషిని కొంతసేపు ఆలోచించి, స్వామి, మీరు చెప్పినట్లుగా కనుక్కురావడానికి నాకేం అభ్యంతరం లేదు. కానీ నేను కూడా మీ శిష్యురాల్ని అని అంతఃపురం అంతా తెలుసు కదా. వాళ్ళు నా దగ్గర కూడా దాపరికంగా మాట్లాడవచ్చు. నిజం తెలియడం అప్పుడు కష్టమవుతుంది. అందుచేత అంటూ కళాభాషిని మధ్యలోనే ఆగిపోయింది. అందుచేత నీ అభిప్రాయం ఏమిటో చెప్పు, అలాగే చేద్దాం అన్నాడు నారదుడు ఆతృత కనబరుస్తూ. మరేం లేదు, నేను కోరిన రూపం నాకు వచ్చే వరం ఏదైనా ఉంటే అనేక మారువేషాల్లో వాళ్ళ దగ్గరకు వెళ్ళి యథార్థం తప్పక తెలుసుకువచ్చేదాన్ని అంది కళాభాషిని. కళాభాషిని అటువంటి వరం ఎందుకు కోరుకుందో నారద మహర్షికి తెలుసు. ఆయన నవ్వుతూ, కళాభాషిని, నువ్వెప్పుడు ఏ రూపం కావాలంటే ఆ రూపం వచ్చేటట్టు వరం ప్రసాదిస్తున్నాను, వెళ్ళు, యథార్థం తెలుసుకుని రా అంటూ ఆమెకు ఆ వరం ప్రతిపాదించాడు. కళాభాషిని అక్కడికక్కడే ఒక అంతఃపుర దాసీదాని రూపం పొంది తిన్నగా అంతఃపురంలోనికి వెళ్ళింది. ఆ తర్వాత కొంతసేపటికి యథారూపంతో తిరిగి వచ్చింది. వస్తూనే, స్వామి, అంతఃపురంలో ఎక్కడ చూసినా ఏ నోట విన్నా మీ సంగీతం గురించిన చర్చే జరుగుతోంది. శ్రీకృష్ణుల వారు మరీ హెచ్చుగా ఆనందిస్తున్నారు. ఇక అంతఃపుర కాంతల సంగతి వేరే చెప్పాలా? నారద మహర్షి వారి చేత మళ్ళీ సంగీతం పాడించి విని ఆనందించాలి అనుకుంటున్నారు అంటూ చెప్పింది కళాభాషిని. అప్పటికి నారదుడి మనసు స్థిమితపడింది. ఆయన కళాభాషిని వంక ఆదరణ పూర్వకంగా చూస్తూ, అమ్మా కళాభాషిని, నా మనసుకు చల్లని మాట చెప్పి ఊరట కలిగించావు. చాలా సంతోషం. నువ్వు కోరుకున్న యువకుణ్ణి నలకూబరుడంతటి వాణ్ణి వివాహం చేసుకుంటావని ఆశీర్వదిస్తున్నాను. అంతకంటే నీకేం కావాలి అంటూ దీవించాడు. కళాభాషిని ఎంతో సంతోషించి, స్త్రీకి అంతకంటే ఇంకేం కావాలి గురుదేవా, ఇక నాకు సెలవు అంటూ నారద మహర్షి వద్ద సెలవు తీసుకుని మణికందరుడు వైపు తిరిగి అతడికి నమస్కరిస్తూ, భగవద్ అనుగ్రహం ఉంటే మళ్ళీ కలుసుకుందాం అంటూ చెప్పి అంతఃపుర దిక్కుగా సాగిపోయింది. తర్వాత మణికందరుడు కూడా నారద మహర్షి వద్ద సెలవు తీసుకుని తీర్థయాత్రలకు వెళ్ళిపోయాడు. నారద మహర్షి శుశ్రూష అయిపోయిన తర్వాత కళాభాషిని శ్రీకృష్ణుని కొలువుకు వెళ్ళడం మానుకుంది. నారద మహర్షి దీవించినట్లుగా నలకూబరుడు అంతటి వాణ్ణి కాకుండా నలకూబరుణ్ణే వివాహమాడితే ఎంతో బాగుండును అని ఆలోచిస్తూ ఉద్యానవనంలో కూర్చునేది. మనసు బాగుండనప్పుడు వీణ తీసుకుని ఏవో పాటలు పాడుతూ కాలం గడిపేది.
నలకూబరుణ్ణి చూడాలంటే గంధర్వలోకం వెళ్ళాలి. తనకంత దివ్యశక్తి ఎక్కడిది అనుకుని నిట్టూర్చేది. ఇలా ఉండగా ఒక రోజున కళాభాషిని మామూలుగా ఉద్యానవనంలో కూర్చుని వీణ మీటుకుంటూ సన్నగా రాగాలాపన చేయసాగింది. అంతలో ఆమెకు సింహగర్జన వినిపించింది. ఏమిటా అని కళాభాషిని తలెత్తి పైకి చూసింది. అప్పుడే సిద్ధుడొకడు సింహం మీద ఎక్కి ఆకాశ మార్గాన వస్తూ కళాభాషిని చూసి ఆమె ఉన్న ఉద్యానవనంలోకి దిగడం ప్రారంభించాడు. అలా కిందికి దిగివస్తున్న సిద్ధుణ్ణి చూస్తూనే కళాభాషిని భయంతో గజగజలాడిపోయింది. లేచి పారిపోదామనుకునేంతలో సిద్ధుడు సింహంతో పాటు ఆమె ముందు వాలాడు. ఆ సిద్ధుడి వంటి నిండా విభూతి రాసుకున్నాడు. మెడలో రుద్రాక్షమాలలు ఒకదానినొకటి కొట్టుకుంటూ శబ్దం చేస్తున్నాయి. నల్లటి గుడ్డ పిలికలు వంటి బట్టలు నిండా కప్పుకుని భయంకరంగా కనిపిస్తున్నాడు. సిద్ధుడు కళాభాషిని భయపడటం చూసి, అమ్మా కళాభాషిని, భయపడకు, నేను నీకు శ్రేయోభిలాషిని అన్నాడు. అప్పటికి కొంత భయం తీరి కళాభాషిని సిద్ధుడికి నమస్కరించింది. తర్వాత అతడు, నువ్వీ మధ్య శ్రీకృష్ణుని ఆస్థానానికి వెళ్ళడం లేదనుకుంటాను అన్నాడు. అవును స్వామి, నా మనసు బావుండక ఎక్కడికి వెళ్ళడం లేదు అంది ఆమె తల వంచుకుని. నీ మనస్తాపమేమిటో నాకు తెలుసు. నీ మనసంతా నలకూబరుడి మీదే లగ్నమై ఉంది కదూ అన్నాడు సిద్ధుడు. ఆ మాటకు కళాభాషిని సిగ్గుపడింది. నీ కోరిక తప్పక నెరవేరుతుందని నారద మహర్షి నిన్న ఆ రోజున దీవించాడు కదా, అతని మాటకు తిరుగు ఉండదు. నువ్వేమీ కంగారు పడకు అన్నాడు సిద్ధుడు. అతడి మాటలకు ఆమె ఎంతో ఆశ్చర్యపోతూ, స్వామి, చూడగా మీరు త్రికాలగ్నులుగా ఉన్నారే, ఇవన్నీ మీకెలా తెలిసాయి? దయచేసి చెప్పండి, వింటాను అంది. దానికి సిద్ధుడు నవ్వి, నేనొక సిద్ధుణ్ణి, నా పేరు మణిస్తంభుడు. నాకు దూరదృష్టి, దూరశ్రవణ శక్తులు ఉన్నాయి. వాటి సహాయంతో ఎంత దూరంలో ఏం జరుగుతున్నా చూడగలను, ఎంత దూరంలో ఎవరు మాట్లాడినా మాటలను వినగలను అన్నాడు. అది సరే, మీరు ఉద్యానవనంలో దిగిన కారణమేమిటో తెలుసుకోవచ్చునా అంది కళాభాషిని. మరేం లేదు, ఆ మధ్య నారదుడు రుక్మిణి సత్యభామ జాంబవతుల దగ్గర సంగీతం అభ్యసించాడు కదా. ఒకసారి ఆకాశ మార్గాన వెళుతూ ఆ గానం వినడం తటస్థించింది. అప్పటి నుంచి రోజు సంగీతం కర్ణపేయంగా వింటూ ఆనందించేవాడిని. తర్వాత నారదుడు తన గాన విద్యాభ్యాసం పూర్తి చేయడం వల్ల నాకు ఆ గానాన్ని వినే అదృష్టం లేకపోయింది. పోతే అటువంటి గానం ఆలపించే వాళ్ళలో నాకు ఇద్దరే ఇద్దరు కనిపిస్తున్నారు. ఒకడు మణికందరుడు, మరొకరు నా ఎదురుగా ఉన్న నువ్వు. కొన్నాళ్ల వరకు మణికందరుడు గానం వింటూ వచ్చాను. కానీ ఇప్పుడు ఆ అదృష్టం కూడా లేకుండా పోయింది అన్నాడు సిద్ధుడు.
అతడలా అనగానే కళాభాషిని విస్తుపోతూ, మణికందరుడికి ఏమైంది స్వామి? ఆనాడు నారద మహర్షి వద్ద సెలవు తీసుకున్న తర్వాత మణికందరుణ్ణి చూడనే లేదు. అప్పట్నుంచి జరిగిన సంగతులేమైనా ఉంటే చెప్పండి స్వామి అంది. అప్పుడు సిద్ధుడు ఈ విధంగా చెప్పాడు. నారద మహర్షి వద్ద సెలవు తీసుకుని నువ్వు అంతఃపురానికి వెళ్ళిపోయావు. నారదుడు మణికందరుణ్ణి కౌగిలించుకుని, నాయనా, నువ్వు కూడా నాతో సమానంగా సంగీతంలో పాండిత్యం సంపాదించావు. తీర్థయాత్రలు చేస్తూ నీ గానామృతాన్ని భగవంతుని సేవకు వినియోగించు. నేను మాత్రం ఇక ఆలస్యం చేయను. దేవేంద్రుడి సభలోనో, పరమేశ్వరుడి సమక్షంలోనో, లేదా వైకుంఠుని ఎదటనో ఆ తుంబురుణ్ణి గాన విద్యలో ఓడించాలి. అప్పుడు గాని నా మనసుకు శాంతి ఉండదు. ఇన్నేళ్ల నా శ్రమ ఫలించదు అన్నాడు. అది విన్న మణికందరుడు, గురుదేవా, చాలా రోజుల నుంచి మిమ్మల్ని ఈ విషయం అడగాలనుకుంటున్నాను. అదేమంటే మీరు తుంబురుణ్ణి గాన విద్యలో ఓడించాలని ఎందుకు అనుకుంటున్నారు? ఆ కోరిక కలగటానికి కారణమేంటి అంటూ ప్రశ్నించాడు. దానికి నారదముని ఇలా చెప్పాడు. మణికందర, ఒక రోజున నేను విష్ణు సందర్శనార్థం వైకుంఠం వెళ్ళాను. వైకుంఠంలో చాలా కోలాహలంగా ఉంది. ఏమిటి చెప్పమా అనుకుంటూ నేను లోనికి వెళ్ళబోయాను. అంతలో లక్ష్మీదేవి తన చెలికత్తెలతో వస్తూ ఉండటం వల్ల ద్వారపాలకులు అక్కడ అడ్డుగా నిలబడి భక్తగణాన్ని పక్కకు పంపించారు. ఆ సందడిలో నేను బయటకు రావాల్సి వచ్చింది. అంతలో కొంతమంది విష్ణుదూతలు తుంబురుణ్ణి వెంట పెట్టుకుని లోనికి తీసుకెళ్లారు. విష్ణుమూర్తి తుంబురుడి చేత గాన కచేరీ జరిపించి ఎంతో ఆనందించాడు. పైగా అతన్ని మించిన గాన విశారదుడు ఈ ముల్లోకాల్లోనూ లేడని ప్రశంసించాడు. దాంతో నాకు ఎంతో అవమానం జరిగినట్టు భావించాను. నేను కూడా సంగీత కచేరీ ఏర్పాటు చేయించి తుంబురుడి కంటే మేటి మొనగాన్ని అనిపించుకోవాలని అనుకున్నాను. అయినా మొదటి మొదట ఎదుటి బలాన్ని పరీక్షించి చూడటం ఉచితమని ఆలోచించి ఒక రోజున అతడి ఇంటికి వెళ్ళాను. తుంబురుడు అప్పుడే తన వీణను సరిచేసి ఎందుకో లోనికి వెళ్ళాడు. నేను వెళ్ళి వీణను గోటితో మీటి చూశాను. ఆశ్చర్యం! వీణానాదం నా చెవులకు అద్భుతంగా వినిపించింది. దాంతో తుంబురుడు సామాన్యమైన వాడు కాదని తెలుసుకుని యువతలకొచ్చేశాను. ఆ తర్వాత ఎందరో మహానుభావుల దగ్గర సంగీతం నేర్చుకున్నాను. అయినా తుంబురుడి గానం ముందు నేను పనికిరాని వాడినే అయ్యాను. ఇదేమీ లాభం లేదని చివరకు ఆ శ్రీ శ్రీ మహావిష్ణువునే శరణు వేడాను. ఆయన నా ప్రార్థన ఆలకించి, నారదా, ఇప్పట్లో నీ కోరిక నెరవేరే ఉపాయం లేదు. నేను ద్వాపరయుగంలో దేవ దేవకీ గర్భాన జన్మిస్తాను. అప్పుడు నా దగ్గరకు వస్తే నీ కోరిక నీ కోరిక నెరవేరుతుందని చెప్పాడు. అప్పటి కోరిక ఇప్పటికి తీరింది. ఇక తుంబురుణ్ణి ఓడించటమే తరువాయి అని అన్నాడు. అప్పుడు మణికందరుడు నారదుడితో, స్వామి, ఎంతటి వారికైనా ఈర్ష్యా అసూయలు తప్పవని మీ చరిత్ర చెబుతోంది. ఇక నాకు సెలవిప్పించండి. కామక్రోధాలకు దూరంగా ఉంటూ భగవన్నామస్మరణతో తీర్థయాత్రలు చేస్తూ కాలం గడుపుతాను అన్నాడు.
ఆ తర్వాత మణికందరుడు తీర్థయాత్రలు చేసుకుంటూ భగవన్నామ సంకీర్తనలతో చివరకు అనంతశయనం చేరుకున్నాడు. అక్కడ పద్మనాభస్వామి సేవలో కొన్నాళ్ళు గడిపాడు. నాకు నారద మహర్షి గానం కానీ నీ పాటలు కానీ వినే భాగ్యం లేకుండా పోయింది. అందువల్ల దూరశ్రవణ శక్తి ద్వారా మణికందరుడి గానం విని ఆనందిస్తూ ఉండేవాడిని. కానీ ఈ మధ్య మణికందరుడి గానం కూడా కరువైంది. అతడు అనంతశయనానికి సమీపంలో ఉన్న అడవిలో తపస్సు చేయడం ప్రారంభించాడు అంటూ మణిస్తంభుడు నారద మణికందరుల వృత్తాంత వృత్తాంతాన్ని ముగించాడు. సిద్ధుడు చెప్పిన విషయాలు విన్న తర్వాత కళాభాషిని ఎంతో ఆశ్చర్యపోతూ, స్వామి, మీకున్న దూరశ్రవణ శక్తి అపూర్వం. నిజంగా నాకు నమ్మశక్యం కాకుండా ఉంది సుమా అంది. సిద్ధుడు నవ్వి, అంత అనుమానం దేనికి? దూరంగా వెళ్ళి నెమ్మదిగా ఏదైనా మాట్లాడరా, నువ్వు మాట్లాడిందేమిటో నేను చెప్తాను అన్నాడు. కళాభాషిని ఆ శక్తి ఏమిటో తెలుసుకోవాలని దూరంగా వెళ్ళబోయేంతలో, మహాత్మా, మీ మీద నాకు అనుమానం లేదు, మీది మీరన్న మాటలన్నీ నిజం అనే వాక్యాలు వాళ్ళకు వినిపించాయి. కళాభాషిని తలెత్తి పైకి చూసింది. ఆ సమీపంలో ఉన్న చెట్టు మీద చిలుక ఒకటి రివ్వున ఎగురుకుంటూ వచ్చి వాళ్ళ ముందు వాలింది. చిలుకను చూడగానే కళాభాషిని ఎంతో ముచ్చటపడింది. ఏమమ్మా చిలుక, ఇప్పుడు మాట్లాడింది నువ్వేనా? అయితే నీకు ఈ మాట్లాడే శక్తి ఎలా వచ్చింది? అసలు నువ్వెక్కడి నుంచి వచ్చావు? ఈయన చెప్పిన విషయాలన్నీ యథార్థమని నీకెట్లా తెలుసు అంటూ చిలుకను ప్రశ్నించింది. దానికి చిలుక ఇలా చెప్పింది. అమ్మా, స్వర్గలోకంలో ఉండే నందనవన నందనవనం గురించి నీకు తెలుసు కదా. నేను నందనవనంలో నివసించే చిలుకను. ఈ మధ్య శ్రీకృష్ణ పరమాత్ముడు తన భార్య సత్యభామ కోసం నందనవనం నుంచి పారిజాత వృక్షాన్ని పెకిలించి తీసుకొచ్చిన సంగతి కూడా నీకు తెలుసు. అప్పుడు ఆ వృక్షం మీద కాపురం ఉంటున్న పక్షులన్నీ చెల్లాచెదురుగా పారిపోయాయి. కానీ నా భార్య నిండు చూలాలు కావటం వల్ల ఎక్కడికి ఎగిరే ఎగిరి వెళ్ళలేక ఇద్దరము పారిజాత వృక్షం మీదనే ఉండిపోయాము. వృక్షంతో పాటే మేము భూలోకం చేరుకున్నాం. నా భార్య ఇక్కడే సుఖంగా ప్రసవించింది. పిల్లలతో తిరిగి స్వర్గం వెళ్ళడం ఇష్టం లేక ఇక్కడే ఉండిపోయాము. నా బంధుమిత్రులంతా స్వర్గంలో ఉండటం వల్ల అప్పుడప్పుడు స్వర్గం వెళ్ళి వాళ్ళని చూసొస్తుంటాను. ఇప్పుడు నేను అక్కడి నుంచే వస్తున్నాను. నేను నందనవనంలో ఉండగా దేవేంద్రుడు అతని భార్య శచీదేవి అక్కడికొచ్చారు. ఇంతలో ఒక సేవకుడు అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చి, ప్రభు, నేను ఉంటున్న వనానికి కొద్ది రోజుల కిందట ఒక తీర్థయాత్రికుడు వచ్చి తపస్సు ప్రారంభించాడు. అతడు సామాన్యుడేమోనని మీతో ఆ విషయం చెప్పలేదు. కానీ అతడు గొప్ప తపోనిష్ట కలవాడు. ఆ వనంలో ఎవరు తపస్సు చేసినా త్వరలోనే సిద్ధి పొందుతారని, అంచేత ఎవరు తపస్సు చేసినా వచ్చి చెప్పమని తమరు నాతో చెప్పారు. అందుకని వచ్చి మనవి చేస్తున్నాను అంటూ చెప్పాడు.
ఆ వెంటనే దేవేంద్రుడు అతిలోక సౌందర్యవతి అయిన రంభని పిలిచి, సుందరి, భూలోకంలోని తపోవనంలో ఎవరో ఉగ్రమైన తపస్సు చేస్తున్నారట. అతడు నా ఇంద్ర పదవిని ఆశించే తపస్సు చేస్తున్నట్టు నాకు అనుమానంగా ఉంది. నువ్వు అక్కడికి వెళ్ళి అతడి తపస్సు భగ్నం చేసిరా అంటూ ఆజ్ఞాపించాడు. దానికి రంభ, ప్రభు, అతడు సామాన్యుడు కాడు. నారద మహర్షికి ప్రియ శిష్యుడు. అతడి పేరు మణికందరుడు. అతడు మామూలు వేళల్లోనే అత్యంత నిగ్రహశక్తి ఉన్నవాడు. ఇప్పుడు తపోనిష్టలో అతన్ని భంగపుచ్చడం అంత తేలిక పని కాదేమోనని భయంగా ఉంది అంటూ చెప్పింది. నీకేం భయం లేదు, వెళ్ళు. త్రిభువనాల్నే సమ్మోహింపజేయగల అందాన్ని నీకు ప్రసాదిస్తున్నాను, వెళ్ళు అంటూ దేవేంద్రుడు రంభకి వరమిచ్చాడు. ఆ తర్వాత రంభ చక్కగా అలంకరించుకొని కొంతమంది చెలికత్తెల్ని వెంటబెట్టుకొని మణికందరుడు ఉండే అడవికి బయలుదేరింది. ఆమె అటు వెళ్ళగానే నేను నా బంధుమిత్రుల వద్ద సెలవు తీసుకుని ఇలా వచ్చేశాను. ఈ పాటికి రంభ మణికందరుడు ఉండే తపోవనానికి చేరుకునే ఉంటుంది. నేను ఈ చెట్టు మీద వాలి మీ సంభాషణ యావత్తూ విన్నాను. అంచేతనే ఇతను చెప్పిన విషయాలన్నీ నిజమని పలికాను అంటూ తన వృత్తాంతం ముగించింది చిలుక. తరువాత చిలుక తన దారిన వెళ్ళగానే సిద్ధుడు కళాభాషిని వంక తిరిగి, కళాభాషిని, నీ పాట విందామని ఎంతో దూరం నుంచి వచ్చాను. చాలా సమయం అనవసరంగా గడిచిపోయింది. ఒక పాట పాడి నా మనసుకు సంతోషం కలిగించు అన్నాడు. ఆ వెంటనే కళాభాషిని వీణ తీసుకుని గొంతెత్తి పాట ప్రారంభించింది. సిద్ధుడు తన్మయత్వంతో వింటున్నాడు. అక్కడ రంభ చెలికత్తెలతో మణికందరుడు ఉన్న తపోవనం చేరుకుంది. మణికందరుడు ఒక చెట్టు కింద కూర్చొని నిశ్చలంగా తపస్సు చేసుకుంటూ కనిపించాడు. రంభ అతడి ఎదురుగా నిలబడి నృత్యగానాలు ప్రారంభించింది. ఆ పాటతో ఆ వనమంతా పులకించిపోయింది. దాంతో మణికందరుడు తపస్సుకు భగ్నం కలిగింది. అతడు కళ్ళు తెరిచి చూశాడు. ఎదురుగా రంభ అతడి కళ్ళకు మెరుపు తీగలాగా కనిపించింది. ఆ వెంటనే మణికందరుడు తనకు తెలియకుండానే లేచి వెళ్ళి రంభ చేయి పుచ్చుకున్నాడు. రంభ అతన్ని చాలా దూరంగా తీసుకెళ్లిపోయింది. ఇక్కడ ద్వారకలో కళాభాషిని సంగీతం వింటున్న సిద్ధుడు ఎంతో మెచ్చుకుంటూ, కళాభాషిని, చాలా చక్కగా పాడుతున్నావు. నిజానికి మణికందరుడి కంటే నువ్వే బాగా పాడగలవు అన్నాడు. అది వింటూనే కళాభాషినికి మణికందరుడు గుర్తుకొచ్చాడు. ఆమెకేదో గుర్తుకు రాగా, స్వామి, మణికందరుడు తపస్సు భగ్నం చేయడానికి రంభ వెళ్ళిందని ఇందాక చిలుక చెప్పింది కదా, ఆ సంగతి ఏమైంది? రంభ మణికందరుడు తపస్సు భగ్నం చేయగలిగిందా? చెప్పండి స్వామి అని అడిగింది. సిద్ధుడు కళ్ళు మూసుకొని కొన్ని క్షణాల పాటు అట్లాగే ఉండి తర్వాత కళ్ళు తెరిచి, పాపం మణికందరుడు తపస్సు భగ్నం అయిపోయింది. పాపం మణికందరుడు రంభ మోహాజాలంలో చిక్కుపడిపోయాడు. అదిగో చెట్టు కింద కూర్చొని హాయిగా రంభతో కబుర్లు చెబుతూ కాలక్షేపం చేస్తున్నాడు అంటూ చెప్పాడు.
అయ్యో పాపం అంటూ కళాభాషిని ఎంతో విచారించింది. తర్వాత, స్వామి, ఇవాల్టికిక పాడలేను. మీరు రెండు రోజుల పాటు నాకు అతిథిగా ఉంటే మీకెన్నో పాటలు పాడి వినిపించగలను అని చెప్పింది. నేను కేవలం సంగీతం వినడానికే వచ్చాను కాబట్టి అలాగే ఉంటాను. కానీ నగరంలోనికి మాత్రం రాలేను. ఎందుకంటే సిద్ధుల్ని చూడగానే ప్రజలు వెర్రిగా ఎగబడతారు. దాంతో నాకు నీ పాటలు వినే భాగ్యం పోతుంది. కాబట్టి నేను రహస్యంగా ఈ తోటలోనే ఉంటాను అన్నాడు. అందుకు కళాభాషిని సంతోషంగా అంగీకరించింది. తన మందిరానికి వెళ్ళి పళ్ళు పలహారాలు తెచ్చి ఆరగించమంటూ మణిస్తంభుడి ముందు పెట్టింది. మణిస్తంభుడు పలహారాలు ఆరగిస్తుండగా కళాభాషిని వింజామర తీసుకొని విసురుతూ, స్వామి, మణికంధరుడి తపస్సు భగ్నమైంది కదా, అతను ఇంకా రంభతోనే ఉన్నాడా, లేక తిరిగి తపస్సు ప్రారంభించాడా అని అడిగింది. మణిస్తంభుడు దూరదృష్టి వల్ల అంతా చూసి, ఇంకెక్కడి తపస్సు, ఆడదాని మాయాజాలంలో చిక్కుకున్న మానవుడికి మనస్సు నిలకడ ఎలా చిక్కుతుంది? రంభ మాత్రం మణికంధరుడి మీద ప్రేమ ఉన్నట్టు నటిస్తూ ఉంది. మధ్య మధ్య నలకూబర నలకూబర అంటూ మణికంధరుణ్ణి సంబోధిస్తూ అన్నాడు. కళాభాషిని ఉత్సాహంగా, అవును స్వామి, ఎంతైనా నలకూబరుడు రంభకు భర్త కదా, అతన్ని తలుచుకోకుండా ఎలా ఉండగలదు? ఇంతకీ రంభకు ప్రేమపాత్రుడైన నలకూబరుడు ఎక్కడ ఉన్నాడు స్వామి అంటూ ప్రశ్నించింది. మణిస్తంభుడు నవ్వి, కళాభాషిని, అడగాల్సిన ప్రశ్నే అడిగావు. నీకు కావాల్సిన విషయం చెప్పకుండా ఇంతసేపు కాలయాపన చేశాను. నలకూబరుడు కూడా అదే వనంలో దూరంగా ఒక చెట్టు నీడన కూర్చుని రంభ రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఏం చేస్తాడు పాపం, రంభకు దేవకార్యం నెరవేర్చడం తప్పనిసరి. అందువల్ల అతడు దిగులుగా ఒంటరిగా అక్కడ మీనమేషాలు లెక్క పెడుతూ కాలక్షేపం చేస్తున్నాడు అని చెప్పాడు. కథ ఇక్కడితో ఆపుతున్నానండి. తర్వాయి భాగం నెక్స్ట్ ఎపిసోడ్లో విందాం. మీకు గనక కథ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి అంతవరకు సెలవు తీసుకుంటూ మీ కల్పన బండారు.